వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై భీమ్.
జై భీమ్.
సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్. జోహార్ మాన్యవర్ కాన్షీరామ్. జోహార్ మాన్యవర్ కాన్షీరామ్. జోహార్ మాన్యవర్ కాన్షీరామ్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్.
జై భీమ్.
ఇప్పుడు మన సీనియర్ నాయకుడు, నేను 89 అయితే ఆయన 2004 సీనియర్ నాయకుడు మన నాసిన భాస్కర్ గౌడ్ అన్న గారిని మాట్లాడమని కోరుతున్నాను.
అందరికీ జై భీములు. ముఖ్యంగా మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్ తర్వాత భారతదేశంలో స్వాతంత్రానంతరం జరిగిన పరిణామాల్లో పెను మార్పులు తీసుకొచ్చిన గొప్ప మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే, మాన్యశ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే, షాహు మహారాజ్, పెరియార్ రామస్వామి నాయకర్, నారాయణ గురు లాంటి మహా వ్యక్తుల్ని, ఒక బీసీ నాయకులందరినీ కూడా సమాజానికి పరిచయం చేసి, సమాజంలో వాళ్ళు ఏం కోరుకున్నారో దాన్ని అంబేద్కర్ రాజ్యాంగంలో రచిస్తే, ఆ రాజ్యాంగ రచనని ఇంప్లిమెంట్ చేసేదానికోసం ఆనాటి పాలకులు ఎవరు కూడా దాని మీద దృష్టి పెట్టకపోతే, భారతదేశంలో ఓటు హక్కు అనేది అంబేద్కర్ ఇస్తే దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పిన గొప్ప మహానేత మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆ ఓటు విలువను తెలియజేసి బహుజనులను రాజ్యాధికారం వైపు నడిపించిన గొప్ప మహానుభావుడు.
మాన్యవర్
తను ఉద్యోగాన్ని రిజైన్ చేసి బ్రహ్మచారిగా దేశం యావత్తు సైకిల్ మీద తిరుగుతూ బహుజన సమాజ్ పార్టీని స్థాపించడమే కాకుండా ఆ పార్టీని జాతీయ స్థాయిలో అట్టడుగు వర్గాలు స్థాపించిన పార్టీని 84లో పెడితే ఆ పార్టీ ఈరోజు అత్యంత పెద్ద జాతీయ పార్టీలో మూడో స్థానాన్ని ఆక్రమించింది. తెలియకుండానే కాన్షీరాం మాయావతిని ముఖ్యమంత్రి చేసిన తర్వాత భారతదేశంలో ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ద్రోహం చేసినటువంటి ప్రముఖ జాతీయ పార్టీని అట్టడుకు తొక్కేసి దాంట్లో ప్రముఖ పాత్ర వహించిన బహుజన సమాజ్ పార్టీకి మా మాన్యశ్రీ కాన్షీరాం గారికి దక్కుతుంది. ఆ తర్వాత ఈ ప్రాంతీయ పార్టీలు అనేది బహుజన సమాజ్ పార్టీకి లెక్కలోకి వచ్చేది కాదు. మేము ఎంతమందిని జ్ఞానవంతులను మార్చగలుగుతామో అంత మా బహుజన సమాజ్ పార్టీ ఎదుగుతుంది. వాళ్ళు నిరంతరం కూడా అమ్ముడు పోయే సమాజాన్ని సృష్టిస్తున్నారు. ఆ సమాజం కొంతవరకే ఉపయోగపడుతుంది. మా బహుజనులందరూ జ్ఞానవంతులైన తర్వాత తప్పనిసరిగా మా ఓట్లు మేము వేసుకొని సర్పంచ్లు అవుతాం, ఎంపీటీసీలు అవుతాం, జడ్పీటీసీలు అవుతాం, ఎమ్మెల్యేలు అవుతాం, ఎంపీలు అవుతాము. తప్పనిసరిగా ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం ఆశించారో తప్పనిసరిగా అది మనకు అమలు జరుగుతుందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నియోజకవర్గ అధ్యక్షుడు ఇన్ఛార్జి సుబ్రహ్మణ్యం గారు, అలాగే పట్టాధ్యక్షుడు గారు రాజు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మేము పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి జయభం తెలుపుకున్నాను. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి బీసీ సమన్వయ కమిటీ కన్వీనర్ గారు ఎల్వి సుబ్బయ్య గారు విచ్చేశారు. వారి చేతుల ద్వారా కొన్ని పుస్తకాలు ఆవిష్కరించవలసి కోరుకుంటూ, అలాగే
మన మిత్రుడు విజయ్ కుమార్ గారు మాట్లాడాలని కోరుతున్నాం.
ఈరోజు మాన్యశ్రీ బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు కాన్షీరామ్ గారు వారి జయంతిని పురస్కరించుకొని భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనారిటీ అగ్రకుల ఆధిపత్య మనువాదులు అటువంటి సమానత్వవాదులు, బడుగు బలహీనులు వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాన్యవర్ కాన్షీరామ్ గారు ఒక బహుజన యోధుడు. అంబేద్కర్ యొక్క ఆలోచనను, అంబేద్కర్ యొక్క కలను, అంబేద్కర్ యొక్క ఆశయాన్ని ప్రాక్టికల్గా చేసి చూపించిన the leader of practical మన మాన్యవర్ కాన్షీరామ్ గారు. అంబేద్కర్ గారు ఒక మాట అన్నారు, నేను రథాన్ని విడిచిపెడుతున్నాను, ఆ రథాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళండి, ఒకవేళ ముందుకు తీసుకెళ్ళలేకపోతే అక్కడే ఉంచండి అన్నాడు. కానీ మాన్యవర్ కాన్షీరామ్ గారు ఆయన మాట ప్రకారం చేసి ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేర్చాడు ఆ రథాన్ని మాన్యవర్ కాన్షిరాం గారు. మాన్యవర్ కాన్షిరాం గారు భారతదేశం ఒక బహుజన యోధుడు. ఆయన చేసినటువంటి సర్వీస్, ఆయన చేసిన యాత్రలు, ఆయన చేసిన పోరాటాలు, ఆయన చేసిన ఉద్యమాలు అనంతం. ఆయన అన్నారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఒక పుస్తకం చదివి పిచ్చోడిని అయిపోయాను అన్నారు. ఏ పిచ్చి అది? రోడ్ల మీద బట్టలు చింపుకుని తిరిగే పిచ్చి కాదు. ఈ భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల చరిత్ర ఏంటి? ఒకప్పుడు వీళ్ళు రాజులు, ఈ రాజులు అణచివేయబడ్డారు. అలాంటి వారిని మళ్ళీ పైకి తీసుకొచ్చి ఈ భారతదేశం యొక్క సింహాసనం మీద కూర్చోబెట్టాలి అనేటువంటి ఆ పిచ్చి ఆయనకు ఇంజెక్ట్ అయింది. అందువల్ల మాన్యవర్ కాన్షిరామ్ గారు ఈ భారతదేశంలో ఒక సంచలనం, ఎవరు చేయలేని, ఎవరు సాధించలేని, ఎవరు అసలు ఊహించినటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మాయావతి గారిని ముఖ్యమంత్రిగా చేసి 4 సార్లు ముఖ్యమంత్రి చేసి భారత రాజ్యాధికారాన్ని, రాజ్యాంగాన్ని అమలుపరిచినటువంటి ఏకైక యోధుడు మాన్యశ్రీ కాన్షిరామ్ గారు. మరి ఈ రోజున ఆయన దయ వల్ల, అనగా బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల ఈరోజు చాలామందిని చదువుకున్నాం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలో. ఆ మాటకొస్తే ఈ రోజున ఫూలే గారి గురించి, సాహు మహారాజ్, నారాయణ గురు, పెరియార్ రామస్వామి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి భారతదేశం అంతా తెలిసింది అంటే అది కేవలం కాన్షిరామ్ గారి వల్ల. కాన్షిరామ్ గారే లేకపోతే ఈ బహుజన మహనీయులందరూ ఎవరికి తెలిసి ఉండేవారు కాదు. అసలు వాళ్ళు మనకేం చేశారు, వాళ్ళు ఎంత కోల్పోయారు, ఎంత త్యాగం చేశారు, ఎంత శ్రమించారు మనకు తెలిసి ఉండేది కాదు. ఈరోజు బహుజన మహనీయుల గురించి మనం తెలుసుకుంటున్నామంటే because of Manyavar Kanshiram గారు. అయితే బాధాకర విచారం ఏంటి అంటే వారు చేసి చూపించారు, కానీ ఆ చేసి చూపించేటువంటి ఆ ప్రాక్టీస్ని మనం చేయలేకపోతున్నాం. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల్లో మహామహులు చదువుకుంటున్నారు, గొప్ప గొప్ప వాళ్ళు అవుతున్నారు. కానీ మనం ఎవరిమి, మనం ఎక్కడుండాలి, ఇప్పుడు ఎక్కడున్నాం, మనం ఏం చేయాలి, మన పితరులు, మన ఫోర్ ఫాదర్స్ ఏం చేశారు అనే ఆలోచన లేకుండా అగ్రకుల ఆధిపత్య మనువాదులకు బానిసలైపోయి, బానిసలుగా వివిధ పార్టీల్లో చేరి మనల్ని మనమే తగ్గించుకుంటూ, మనల్ని మనమే నాశనం చేసుకుంటూ మనం మళ్ళీ తిరోగమనంలోకి వెళ్ళిపోతున్నాం. బాధాకరం. ఒకటి నిజం, భారత రాజ్యాంగాన్ని మార్చేయబోతున్నారు. భారత రాజ్యాంగాన్ని మార్చేస్తే మళ్ళీ మొదటికే మనం అంటరాని వాళ్ళం కాబోతున్నాం. ఓటు లేకుండా, చదువు లేకుండా, హక్కులు లేకుండా మళ్ళీ పూర్వం ఎలాగున్నామో అలా ఊరికి అవతల బానిసలుగా మారిపోబోతున్నాం. ఈ సమయంలో నేను ఒకటే మీకు హెచ్చరిస్తున్నాను, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అంటే మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ అందరూ కూడా ఒక్కటవ్వాలి. అప్పుడే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోగలం. అది పోగొట్టుకుంటే బానిసలం, దాన్ని నిలబెట్టుకుంటే రాజులం. జోహార్ మాన్యశ్రీ కాన్షిరామ్జీ, జోహార్ మాన్యశ్రీ కాన్షిరామ్జీ.
జై భీమ్.
జై భీమ్.